నమస్తే, welcome to D M P news. Telangana రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమం కోసం అన్ని రకాలుగా కృషి చేస్తుందని, అందులో భాగంగా క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా చర్చిల మరమ్మతులకై ప్రత్యేక నిధులను కేటాయించిందని రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలోని ముప్పై మూడు చర్చిలకు గాను సుమారు తొంభై ఆరు లక్షల యాభై వేల విలువ గల ఆర్డర్ కాపీలను పంపిణీ చేశారు.
ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి చర్చి అయ్యగారులకు, పెద్దలకు, గౌరవ పెద్దలందరికీ కూడా గతంలో ఉన్నటువంటి మైనార్టీ కార్పొరేషన్ ద్వారా, క్రిస్టియన్ మైనార్టీ ద్వారా పోయిన నిధుల్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి ఈరోజు ఏ గ్రామం నుంచి ఆ గ్రామం సంబంధించి చర్చెస్ ఏదైతున్నదో డబ్బులు ల్యాప్స్ అయి తిరిగి గవర్నమెంట్ పోయిన డబ్బులు తిరిగి తెప్పించి ఆ చర్చికి సంబంధించిన వాళ్ళు ఏదైతే ప్రభుత్వ పరంగా వచ్చిన జీవో ప్రకారం ఆ చర్చి బాధ్యులు ఎవరో వాళ్ళు పిలిచి ఆ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఆ దానికి ఎంపీడీఓ ద్వారా తీర్మానం చేసుకొని ఆ ఏదైతే ఏఈ మన పిఆర్ ఏఈ ఉంటాడో వారి ద్వారా ఆ వర్క్ రికార్డ్ చేసుకొని ఆ యొక్క అమౌంట్ తీసుకునే విధంగా ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయన్న విషయాన్ని అయ్యగారులందరూ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపల అన్ని వర్గాలను న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా క్రిస్టియన్కి సంబంధించినటువంటి మా చర్చి నడిపే అయ్యగారులంతా కూడా గ్రామీణ ప్రాంత ప్రజలకు దైవ బోధన చేసుకుంటూ అందరూ కూడా చల్లగా ఉండాలని, వర్గాలు చల్లగా ఉండాలని చెప్పి ప్రే చేసుకున్నటువంటి అందరూ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండే విధంగా సుమారు ముప్పై రెండు మంది అయ్యగారులకు తొంభై ఆరు లక్షల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా తొంభై ఆరు లక్షల రూపాయలు ఈరోజు ఎంపీడీఓకు సంబంధించిన వాళ్ళకి శాంక్షన్ ఇచ్చే విధంగా నా ఉత్తరం ద్వారా వారికి కాపీలు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే అయ్యగారులను రిక్వెస్ట్ చేస్తున్నో వారు వచ్చి కూడా పేరు వారి పేరు పేరు మీద ఇస్తారో వారు తీసుకొని వెళ్ళండి. ఎవరైతే రాని వాళ్ళకి ఉన్న వాళ్ళు కూడా ఆ రాని వాళ్ళ చర్చెస్ కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మిగిలిపోయిన చర్చ అయ్యగారులకు డబ్బులు రానట్టయితే ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి కూడా వారి ప్రతిపాదన పంపించి అవి కూడా శాంక్షన్ వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాన్న విషయాన్ని మా అయ్యగారులందరూ కూడా మనవి చేసుకుంటూ మరొకసారి పేరు పేరున మీ లక్ష్మణ్ కుమార్గా ఎప్పుడు కూడా ఇక్కడ ధర్మపురి ప్రజలందరికీ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏదైతే దీవెనార్తి ఇచ్చిందో మీ లక్ష్మణ్ కుమార్గా మీ దీవెనార్తి మీ ఆశీర్వాదం నాపై ఉండాలి. ఈ ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కూడా ఆ దేవుడు మీ ద్వారా మీ ఆశీర్వాదం ద్వారా నాకు శక్తినిచ్చే విధంగా ఆ ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకు గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు కానీ, పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్త పెన్షన్లు కానీ ఆ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారికి ఆ దేవుడు ఆర్థికంగా బలాన్ని ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని బలాన్ని ఇవ్వాలని చెప్పి మరొకసారి అయ్యగారులకు కోరుకుంటూ దయచేసి మా అయ్యగారులు అందరికీ మనవి చేసుకుంటున్నాం. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి మీరు అందరూ కూడా గత ఎన్నో తాత తండ్రుల నుంచి మీ వరకు కూడా దేవుని సేవ చేసుకుంటున్నారు. మీరు పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఉండండి. మీ లక్ష్మణ్ కుమార్గా ఎవరు పిలిచినా, ఎవరికడికి రమ్మన్నా నేను వస్తా. మీ ఇబ్బందుల విషయంలో ఏదైనా కూడా నేను పాలు పంచుకుంటా. కానీ ఎక్కడ కూడా మీరు మంచి దేవుడికి, ప్రజలకు మంచి అయ్యే విధంగా బోధన చేయాలని చెప్పి మరొక్కసారి చేతులు జోడించి నమస్కరించి నేను సెలవు తీసుకుంటాను.